అని ఇక్కడ సోషల్ మీడియాలో ప్రశ్నల వర్షం కురుస్తూ ఉన్నది. నాకు సీఎం కావాలని లేదు, నేను బిడ్డి బీజేపీతో టచ్లో లేను, కాంగ్రెస్లో నెంబర్ టూ కాదు, నా దగ్గర నా దగ్గర పండ్లున్నాయి, పండ్లున్న చెట్లకే రాళ్ళ దెబ్బలు. మొన్న గేట్లు తెరచామన్న సీవంత్ సీఎం రేవంత్ రెడ్డి నిన్న ఇంకా గేట్లు తెరవలేదన్న మంత్రి మంత్రి పొంగులేటి. ఇవాళ రైతు బంధు ఇస్తామని ప్రకటన, మీడియా దావత్ ఇచ్చి మీడియాకు దావత్ ఇచ్చి ముట్ట ముచ్చటించిన మంత్రి అంటూ కూడా ఒకటి. ఇక్కడ నాకు సీఎం కావాలని లేదు అని పొంగులేటి శ్రీనివాసరెడ్డి అంటున్నాడు. కానీ అందరు ఏమంటా ఉన్నారు అంటే, తెలంగాణ సమాజం ఏమంటున్నారు అంటే, పార్టీలో మొదటిసారి ఎమ్మెల్యే గెలిచి మంత్రి పదవిని తీసుకున్నటువంటి ఏకైక వ్యక్తి ఎవరైతే ఉన్నారంటే అది పొంగులేటి సీనన్ననే. పొంగులేటి సీనన్ననే రో మొదటిసారి ఎమ్మెల్యే గెలిచిన మొదటిసారి ఏం అనుభవం ఉన్నది అని, పాలన మీద ఏం అనుభవం ఉన్నది, నియోజకవర్గం మీద ఏం అనుభవం ఉన్నది, సరే ఆయన నియోజకవర్గ పట్టుండొచ్చు, కానీ మంత్రివర్గం మీద ఏం అనుభవం ఉన్నదని మొదట ఆయనకే ఆయన ఇచ్చిరు. అంటే పదిహేడు పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలను గెలిపించినందుకు ఆయనకు మంత్రి పదవి ఇచ్చిరా? ఇక్కడ బీజేపీలో టచ్లో ఉన్నాడు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు, బీజేపీలో టచ్లో ఉన్నారని మాట్లాడుతూ ఉన్నారు. మరి బీజేపీ అంటే కాంగ్రెస్లో పార్టీలో జాయిన్ కాకముందు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కాకముందు బీజేపీతో టచ్లో ఉన్నాడు. అంటే ఇక్కడ తెలంగాణ సమాజం కానీ మిగతా మాట్లాడుతుంది ఏంది అంటే, భారతీయ జనతా పార్టీతో టచ్లోకి పోయినాక అధిష్టానం అక్కడ భారతీయ జనతా పార్టీ అధిష్టానం కావచ్చు, లేదా పొంగులేటి సీనన్ననే ఇక్కడ బా ఖమ్మంలో ప్రభావం చూపించే అవకాశం లేదు, అందుకే నేను కాంగ్రెస్లోకి పోయి కొన్ని రోజుల తర్వాత భారతీయ జనతా పార్టీలోకి వస్తా అనే మాట అన్నాడేమో అనే ప్రశ్నగా తెలంగాణ సమాజం మాట్లాడుతూ ఉన్నది. ఇక్కడ ఈయననేమో నాకు చేయాలని ఇక్కడ నిన్న మొన్న ఏమన్నాడు శివంత్ రేవంత్ రెడ్డి, మేము గేట్లు తెరిచేసినాం గేట్లు తెరిచేసినాం కాబట్టి అందరు వస్తారు రావాలి అని. గేట్లు తెరిచినామంటే ఏంది అంటే ఎమ్మెల్యేలను ఎంపీలను రామని అర్థం కదా. ఇప్పుడు మంత్రి పొంగులేటి సీనన్న ఏమంటుండు, మేము ఇంకా గేట్లు తెరవలే అని, ఈరోజు రైతు బంధు ఇస్తాను ప్రకటించారు. అంటే ఇంకా రైతు బంధు ఇవ్వలేదు తెలంగాణ రాష్ట్రంలో. యాసంగి పంట కూడా అయిపోయింది, యాసంగి పంట అయిపోనికి వచ్చింది, అన్నీ వేసారు, రైతు బంధు ఇంకా వాళ్ళే ఇంకెప్పుడు వేస్తారు అంటే వర్షాకాలంది యాసంగాది ఒకసారి వేస్తారా అంటే వర్షాకాలం నుంచి మరి ఎకరానికి ఏడు వేల ఐదు వందలు వేయాల్సినటువంటి పరిస్థితి ఉంది, మరి అప్పుడేస్తారా? ఈ ఐదు వేలు ఏడు వేల ఐదు వందలు ఎకరానికి ఎంత కావాలి, పన్నెండు వేల ఐదు వందలు అప్పుడే పోతా ఉన్నారా? మరి అట్లా చెప్పండి. ఇప్పుడు రైతు బంధు ఇంకేస్తాను మీడియాకు దావత్ ఇచ్చి అక్కడ ముట్ట ముచ్చటించిన మంత్రి అంటూ కూడా ఒక వార్తను తీసుకొని వచ్చింది.